ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన SaiBabaWords ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ముందుగా సాయి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా సాయిబాబా గారి దివ్య ఆశీస్సులతో ఇప్పుడు సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సాయిబాబా గారు మనకు అందిస్తున్న సందేశం అంటే ఏంటి కనుక బిడ్డ, నీకు నీ కష్టాలన్నీ తొలగిపోతున్నాయి తల్లి. ఇక నీ జీవితంలో అన్ని సంతోషాలు మాత్రమే మిగలబోతున్నాయి. 48 గంటల్లో నీ జీవితంలో అద్భుతం జరగబోతోంది అని సాయిబాబా గారు చెప్తున్నారు. సాయిబాబా గారు ఎందుకు ఇలా చెప్తున్నారు? ఆ 48 గంటల్లో మనకు ఎటువంటి శుభవార్త వినిపిస్తుంది అని తెలుసుకోవాలంటే ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళాలి. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికి ఒక చిన్న రిక్వెస్ట్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే ఈ వీడియోని ఫుల్గా చూడడానికి ప్రయత్నించండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం. ఓం సాయిరామ్. తల్లి, సాయిబాబా గారు ఇలా చెప్తున్నారు, బిడ్డ, ఎంత కష్టం వచ్చినా మనసు బలహీనపడకూడదమ్మా. ఎందుకంటే నీ కష్టం పూర్తయ్యే సమయం దగ్గర పడింది. నేను బాబా మాటల్లో చెప్తున్నాను తల్లి, నువ్వు ఏడ్చిన ప్రతి కన్నీటికి సమాధానం వస్తుంది. ఇన్నాళ్ళు నువ్వు ఎదుర్కొన్న బాధ, అవమానం, వేదన ఇవన్నీ నీ పరీక్షలు మాత్రమే. పరీక్షలు లేకుండా విజయానికి విలువ ఉండదు. బాబా మనం ఎంత బలంగా ఉన్నామో చూసి తెలుసుకోవాలని అనుకుంటారు. కానీ ఇప్పుడు ఆ పరీక్ష చివరికి చేరిందమ్మా. ఈ మాట వినే ప్రతి హృదయంలో ఆశ పుడుతుంది. ఎందుకంటే బాబా చెప్పిన మాట నిజమవుతుంది. నీ జీవితంలో కొత్త వెలుగులు రావడానికి ఇంకా కొద్ది సమయం మాత్రమే ఉంది. నువ్వు ఓపికగా ఉండు తల్లి. బాబాగారు చెప్తున్నారు తల్లి, నీ బాధకు ఇక సరిహద్దు వచ్చింది. ఏ క్షణానైనా నా ఆశీర్వాదం రూపంలో మార్పు వస్తుంది తల్లి. నమ్మకంతో ఉండు. ఎందుకంటే ఇది ముగింపు కాదు, కొత్త మొదలు అని చెప్తున్నారు బాబా. చెప్తున్నారు తల్లి, నీ కష్టం ఇప్పుడు సమాప్తమవుతుంది అని. తల్లి, నువ్వు అనుకునే ఉన్నావు కదా, నాకు ఎందుకే ఇంత కష్టం వస్తోంది? అదే ప్రశ్న ఎన్నో భక్తులు అడిగారు బాబా దగ్గరికి వచ్చి. కానీ బాబా ఒకే మాట చెప్పారు తల్లి, బాధ అంటే అది శిక్ష కాదు, అది మార్పు. బాబా మనల్ని కష్టాలు పెడతారు కానీ వదిలిపెట్టరు. వాళ్ళు మనకి కనిపించకపోయినా ప్రతి అడుగులో మన వెంట నడుస్తారు. ఎప్పుడైనా నువ్వు ఒంటరిగా నడిచిన రాత్రి గుర్తుందా తల్లి? ఆ సమయంలో బాబాని వెన్నంటే ఉన్నారు తల్లి. నీ కన్నీళ్ళు ఆయన ఆశీర్వాదం అవుతాయి. మనసు విరిగిపోయినప్పుడు మాత్రమే మనం నిజమైన నమ్మకాన్ని తెలుసుకుంటాము. ఇదే నీ పరీక్షాకాలం ముగిసిన సిగ్నల్ అమ్మా.
ఇప్పుడు నువ్వు కొత్త జీవితం వైపు అడుగు పెట్టబోతున్నావు. బాబా చెల్లించిన ప్రతి కష్టం ఒక దీవెనగా మారుతుంది. చూడు తల్లి, నీ ఆత్మ ప్రశాంతంగా మారుతుంది. ఈ మాటలు వింటున్న వారంతా తెలుసుకోండి, బాబా ఏ కన్నీటి బొట్టు వృధా చేయరు. మీరు ఎప్పుడైనా నిన్ను దేవుడు మర్చిపోయాడని అనిపించిందా తల్లి? అదే క్షణంలోనే ఆయన మన దగ్గర ఉంటారమ్మా. మనకు అనిపించేది నిశ్శబ్దం, కానీ అది బాబా సమాధానం. బాబా ఎప్పుడూ సైలెంట్గా పనిచేస్తారు. నువ్వు ఎందుకు నాకు సమాధానం రావడం లేదు అనుకుంటే ఆయన నీ కోసం సరైన సమయం సిద్ధం చేస్తున్నారు. కష్టకాలం అనేది బాబా మనలోని బలాన్ని పెంచే కాలం. మనసులో నమ్మకం బలంగా పెరిగితే భయం తగ్గిపోతుంది. నువ్వు ఎదుర్కొన్న బాధతోనే నీ ఆత్మ దివ్యంగా మారుతుంది తల్లి. బాబా చెప్పిన మాట గుర్తుంచుకో తల్లి, నువ్వు వదలకపోతే నేను వదిలిపెట్టను నిన్ను అని. ఇది ఆయన వాగ్దానం, ప్రేమతో చేసిన హామీ. ఇప్పటి నుండి నీ జీవితంలో చిన్న చిన్న సిగ్నల్స్ వస్తాయి తల్లి. వాటి ద్వారా బాబా నీకు తెలుపుతారు, నీ సమయం వచ్చేసింది తల్లి. తల్లి, ఒక్కసారి ఆ విశ్వాసంతో చెప్పు, సాయిబాబా నేను నమ్ముతున్నాను అని. ఒక్కసారి నువ్వు బాబాని నమ్మి ఆగిపోయావంటే మిరాకిల్స్ తప్పదు. మనిషి తడబడతాడు, కానీ బాబా దారి తప్పనివ్వరు. ఇన్నాళ్ళు నీలో ఉన్న భయం, అనుమానం, నిస్పృహ ఇవన్నీ బాబా తుడిచేస్తారు తల్లి. బాబా ఎప్పుడూ ఆలస్యం చేయరు. ఆయన టైమింగ్ పర్ఫెక్ట్గా ఉంటుంది. నువ్వు నిన్ను నమ్ముకొని క్షణాన బాబా నీకోసం ప్రేయర్ చేస్తున్నారు. అది ఆయన ప్రేమ రహస్యం. బాబా మాటలలో శక్తి ఉంది. శ్రద్ధ అలాగే సబూరి అంటే నమ్మకం మరియు ఓపిక. అవి రెండు కలిస్తే జీవితంలో దివ్య మార్పు తప్పదు తల్లి. ఇప్పుడు ఆ మార్పు సమయం నీకు చేరింది తల్లి. నీ కష్టం ఒక కొత్త ఆశగా మారుతుంది. విజయం దారి వైపు నిన్ను నడిపించేది బాబానే. ఇంకా ఒక్కరోజు కూడా కన్నీళ్ళు కార్చవు తల్లి. ఎందుకంటే బాబా నీ చేయి పట్టుకున్నాడు తల్లి. నీ కష్టం ఇక పూర్తయింది తల్లి. ఇప్పుడు నీ చుట్టూ ఉన్న చిన్న చిన్న సూచనలు వస్తున్నాయి కదా. ఏదైనా ఆలోచన, కల లేదా ఒక పదం, అది బాబా సిగ్నల్. ఆయన మనకు విజిబుల్గా కనపడకపోయినా ఇన్విజిబుల్గా ఆపరేట్ చేస్తారు. ఎప్పుడైనా అన్ఎక్స్పెక్టెడ్గా హెల్ప్ వచ్చిందా? అది బాబా చేతి స్పర్శ. ఆయన ప్రేమ సబ్టల్గా ఉంటుంది, కానీ గుండెల్లో ఫైర్ లాగా కలిసిపోతుంది. నీ కళ్ళల్లో వచ్చిన ఆ పీస్ఫుల్ ఫీలింగ్ అది బాబా బ్లెస్సింగే తల్లి. ఇప్పుడు నీ దారి మళ్ళీ వెలుగుతో నిండిపోతుంది తల్లి. ఏదైనా రీజన్ లేకుండా కామ్గా ఫీల్ అయితే తెలుసుకో, సాయిబాబా నిన్ను టచ్ చేస్తున్నారు. అది ఫైనల్ కన్ఫర్మేషన్. నీ కష్టం కంప్లీట్ అవుతుంది అని అర్థం. ఈ వీడియో వినడం కూడా బాబా నీ ప్లానే తల్లి. బాబా చెప్పేస్తున్నారు, నీ జీవితంలో నేను తిరిగి వచ్చాను అని. తల్లి, నీ జీవితంలో ఇప్పటిదాకా వచ్చిన ప్రతి దెబ్బ, ప్రతి కన్నీరు ఇప్పుడు ఒక టర్నింగ్ పాయింట్కి తెచ్చింది. బాబా ఎప్పుడు మీనింగ్లెస్గా కష్టం ఇవ్వరు. ఆయన ఇచ్చిన ప్రతి పరీక్ష వెనుక ఒక దాగిన పర్పస్ ఉంటుంది. నువ్వు చేసిన ప్రతి ప్రేయర్, ప్రతి నమస్కారం, వీటన్నీ ఇప్పుడు రిజల్ట్ రూపంలో మారబోతున్నాయి తల్లి. బాబా చెప్తున్నారు తల్లి, ఏమని అంటే, నేను వినను అని అనుకోకమ్మా, నేను ప్రయత్నం చేస్తున్నాను. ఎప్పుడైనా బలహీనంగా అనిపించినప్పుడు గమనించు తల్లి, ఒక గాలి తాకిడి, ఒక పీస్ఫుల్ సైలెన్స్ ఉంటుంది. అది బాబా ప్రెజెన్సే. ఇప్పుడు నీ జీవితంలో లైట్ వెలుగుతుంది తల్లి. ఇప్పటి వరకు బ్లాక్గా కనిపించింది కదా, ఇప్పుడు వైట్ అండ్ గోల్డ్ లైట్తో నిండిపోతుంది. ఈ క్షణం నిన్ను తాకినప్పుడు నీ హృదయం కామ్ అవుతుంది. అది బాబా బ్లెస్సింగే తల్లి. అందుకే తల్లి నేను చెప్తున్నాను, నీ కష్టం చివరికి చేరింది అని సాయిబాబా గారు మీకు హింట్ అనేది ఇస్తున్నారు తల్లి. మనకు మిరాకిల్స్ అంటే బిగ్ ఈవెంట్స్ అనిపిస్తుంది, కానీ బాబా మిరాకిల్స్ స్మాల్ అండ్ సైలెంట్గా ఉంటాయి. ఒక స్మైల్, ఒక ఫోన్ కాల్, ఒక డోర్ ఓపెన్ అవ్వడం, ఇవన్నీ ఆయన ప్లాన్స్. నిన్ను పెయిన్ నుండి పుల్ చేస్తున్నాడు తల్లి. ఒక్కసారి నేను చెప్పేది విను తల్లి, ఒక స్మాల్ హోప్ని వదులుకోకు. సాయిబాబాని నేను నమ్మితే మిరాకిల్స్ ఆటోమేటిక్గా స్టార్ట్ అవుతాయి అని మీరు నమ్మండి తల్లి. ఈరోజు నువ్వు ఈ వీడియో చూస్తున్నావంటే అది కూడా బాబా సిగ్నల్. ఆయన నిన్ను నీ కరెంట్ పెయిన్ నుండి లిఫ్ట్ చేస్తున్నారు. నీ లైఫ్లో ఉన్న బ్లాక్స్ స్లోగా రిమూవ్ అవుతున్నాయి. సాయిబాబా చేతిలో నీ పేరు ఉన్న చిట్టి ఆల్రెడీ రెడీగా ఉంది. ఆయన చెప్తున్నారు, ఈ అమ్మాయి చాలా బాధపడింది, ఇప్పుడు సంతోషంగా చేసి టైం వచ్చింది. ఎవరో అన్నట్టు కాదు తల్లి, బాబా మాటలే ఇది. నీ జీవితంలో ప్రతి డార్క్నెస్ తగ్గిపోతుంది తల్లి. తల్లి, ప్రతి మనిషి జీవితంలో ఒక డివైన్ ట్రాన్స్ఫర్మేషన్ ఉంటుంది. నీది ఇప్పుడే స్టార్ట్ అయింది. ఇంకా టీయర్స్ కాదు, ఇక స్మైల్స్ మాత్రమే ఉంటాయి. బాబా చెప్తున్నారు తల్లి, నువ్వు చిన్న ఫ్లవర్ లాగా నేను చేసిన పెయిన్లో నుండి బ్లూమ్ అయ్యే లోటస్ని, నీ త్యాగం, నీ నమ్మకం ఇవి ఎప్పుడూ వేస్ట్ కావు. నువ్వు చెప్పిన ప్రతి మాట సాయిబాబా గారు విన్నారు తల్లి. ఆయన గుర్తుంచుకుంటారు, ఈ తల్లి ఎవరిని హర్ట్ చేయకుండా ప్రేమతో బ్రతికింది. అందుకే ఇప్పుడు ఆయన బ్లెస్సింగ్స్ నీకు వస్తుంది. మన పెయిన్ని మనం యాక్సెప్ట్ చేసినప్పుడే అది లైట్ అవుతుంది. నీ లైఫ్లో అది మూమెంట్ ఇప్పుడు రీచ్ అయింది తల్లి. ఒక న్యూ ఆపర్చునిటీ, ఒక న్యూ పర్సన్, ఒక న్యూ పాత్ ఓపెన్ అవుతుంది. అది సాయిబాబా సిగ్నేచరే తల్లి. ఇది నీ రీబర్త్ టైం. ఇంకా కష్టం కాదు, దేవుడు ఉన్న జీవితం. BabaBlessings డైరెక్ట్గా అష్యూరెన్స్ అవుతాయి. విన్నారుగా ఈరోజు సాయిబాబా గారు మనకు అందిస్తున్న సందేశాన్ని.
మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకు కూడా షేర్ చేసి ఈ ముఖ్యమైన విషయాన్ని తెలియచేయండి. అలాగే ఎవరైతే కొత్తగా మన SaiBaba Words ఛానల్ని విజిట్ చేసి ఉంటే వారు మన SaiBabaWords ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే సాయిబాబా గారి ఆశీర్వాదాన్ని పొందండి. ఓం సాయిరామ్.